ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరులో మెట్రో నగరాలకు ధీటుగా డాక్టర్ అనిమ్స్ నేషనల్ డెంటల్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం అభినందనీయమని టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ తెలిపారు. సోమవారం నెల్లూరులోని మినీ బైపాస్ జీపీఆర్ కళ్యాణ మండపం ప్రక్కన డాక్టర్ అనిమ్స్ నేషనల్ డెంటల్ వైద్యశాలకు అబ్దుల్ అజీజ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు ప్రజలు డెంటల్ వైద్యశాల సేవలను వినియోగించుకోవాలన్నారు. వైద్యశాల నిర్వాహకులు డాక్టర్ అనిమ్స్ బేగ్, డాక్టర్ రాహిలా మరియంలను అభినందిస్తున్నానన్నారు. డెంటల్ why వైద్యంలో ప్రావీణ్యత పొందిన నెల్లూరుకి చెందిన వైద్యులు ఊరు మమకారంతో నెల్లూరులో మహానగరాలకు ధీటుగా వైద్యశాలను ఏర్పాటు చేయడం వారిని అభినందనీయమన్నారు. నెల్లూరులో మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారికి డెంటల్ వైద్యంపై మెడికల్ క్యాంపుల ద్వారా అవగాహన కల్పించాలన్నారు. మంచి నైపుణ్యంతో లేటెస్ట్ టెక్నాలజీతో వైద్యశాల ప్రారంభించడము ఈ ప్రాంత ప్రజలకు మంచి వైద్యాన్ని అందించాలని సంకల్పంతో ఏర్పాటు చేయడము శుభపరిణామమన్నారు. ప్రతి ఒక్కరూ డాక్టర్ అనిమ్స్ నేషనల్ డెంటల్ వైద్యశాల సేవలను వినియోగించుకోవాలన్నారు. ఈ వైద్యశాల మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామన్నారు. వైద్యులు డాక్టర్ అనీమ్స్ బేగ్, డాక్టర్ రాహిలా మరియు మాట్లాడుతూ మహానగరాలకు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, బాంబే వంటి నగరాలకు ధీటుగా లేటెస్ట్ టెక్నాలజీతో నూతన డెంటల్ వైద్యశాలను నేడు ప్రారంభించామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అజీజ్ బాయ్ కి ధన్యవాదం తెలుపుతున్నామన్నారు. తమ వైద్యశాలలో దంత ఫిక్స్డ్ పళ్ళు సహజంగా డెన్ ఉండేలా కట్టడము, నొప్పి లేకుండా పన్ను తీయడము ద్వారా క్లిప్పులతో ఎత్తుకొని పొడవైన పన్నులు తీసివేయకుండా కాపాడుట, రూట్ కెనాల్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తామన్నారు. నెల్లూరు నగర ప్రజలు మా సేవలను వినియోగించుకోవాలన్నారు.
అందరికి నమస్కారం. నెల్లూరు నగర ప్రజలందరికీ మరో శుభవార్త. నెల్లూరు బిడ్డలు నెల్లూరులో ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి డాక్టర్ అనీమ్స్ నేషనల్ డెంటల్ హాస్పిటల్ అని ఇక్కడ డాక్టర్ అనీమ్, అలాగనే రాహిల్ మరియం వాళ్ళ భార్య, ఇద్దరు డాక్టర్సు, ఇద్దరు ఎండిఎస్ చేశారు. ఈరోజు మెట్రోల్లో పెట్టుకుంటారు ఎవరైనా పెట్టుకోవాలంటే హాస్పిటల్స్. ఎందుకంటే ఒక్కొక్క మెట్రోలో వెళ్తే మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్ల జనాభా ఉంటారు. మన నెల్లూరులో పది లక్షల మంది ఉంటారు. ఇక్కడ చాలా వ్యాపార పరంగా ఇదేమి అద్భుతమైన ప్లేస్ కాదు. అయినా మనం నెల్లూరులో పుట్టాము, నెల్లూరు ప్రజలకు మనం సర్వీస్ చేయాలని ఒక మంచి ఆలోచనతో ఏదైతే ఈరోజు నేను ఇప్పుడే చూశాను, ఇద్దరు కానీ ఎండిఎస్లు చేస్తున్నారు, ఇద్దరు కానీ ఇంప్లాంటేషన్లో ఇతర ఇతర దాంట్లో వాళ్ళు నైపుణ్యం పొందున్నారు. ఎక్విప్మెంట్ కానీ స్టేట్ ఆఫ్ the art. ఈరోజు లేటెస్ట్ మెట్రో మెట్రోస్లో ఉండే పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో అదే ఎక్విప్మెంట్ మన నెల్లూరులో కానీ పెట్టాలి. ప్రజలకి మంచి, అంటే పనితనం ఒకటి, అనుభవం ఒకటి, ఆ ఎక్విప్మెంట్ కానీ plays a very important role. కాబట్టి మంచి ఎక్విప్మెంట్ కానీ పెట్టారు. నేను ఒకటే చెప్తున్నాను, ఇద్దరికి కానీ నెల్లూరు ప్రజలు ఎక్కువ మధ్య తరగతి, బిలో మధ్య తరగతి పేదవాళ్ళు ఉంటారు. అక్కడ కానీ క్యాంప్స్ పెట్టి, స్లమ్ ఏరియాస్ ఉన్నాయి, అక్కడ కానీ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి ఫస్ట్ ఈ దంతాలకి మెయిన్ ట్రీట్మెంట్ కాదు, అలవాట్లు మార్పియడం, హైజీన్ నేర్పియడం, ఇవన్నీ కానీ కొన్ని సోషల్ సర్వీస్ కానీ చేస్తూ మీరిద్దరూ ఈ హాస్పిటల్ని ఇంకా ఒకటి కాదు ఇంకా రెండు మూడు బ్రాంచులు కానీ పెట్టి మీరు ఉన్నత స్థాయికి రావాలి, ప్రజలకు సేవలు చేయాలని కోరుకుంటూ ఆల్ the best.
Doctor M D Aneem Baig and she's my wife Doctor Rahila Mariam. మేము నెల్లూరులో డాక్టర్ అనీమ్స్ నేషనల్ డెంటల్ హాస్పిటల్ అని క్లినిక్ ఓపెన్ చేస్తున్నాం. Uh, ఏవైతే ట్రీట్మెంట్స్ మనకి మెట్రో నగరాల్లో లైక్ హైదరాబాద్, బాంబే, బెంగళూరులో అందుబాటులో ఉంటాయో అవన్నీ కాస్ట్ పరంగా కూడా ఎకనామికల్గా మన మిడిల్ క్లాస్ ఏ ఏ ఏ రేంజ్లో కావాల్సిన ట్రీట్మెంట్స్ ఆ రేంజ్లో మనకు కావాల్సినట్టు ఇవ్వడానికి మనం నెల్లూరులో క్లినిక్ ఓపెన్ చేసామండి, నేషనల్ డెంటల్ హాస్పిటల్ అని మినీ బైపాస్ రోడ్లో. సో ట్రీట్మెంట్ అంటే like it's not only about the look of the hospital, but come and see the service that we provide. మేము ఇచ్చే సర్వీస్ చూడండి, మేము ఇచ్చే ట్రీట్మెంట్స్ చూడండి, then you will be satisfied, hundred percent satisfy అవుతారు అనుకుంటున్నాము. So please come and visit Doctor Aneem's National Dental Hospital at Mini Bypass Road, Nellore. Thank you. Implantology and smile designing specialist. ఏవైతే స్మైల్ డిజైనింగ్ కావాలన్నా కూడా, ఎవరికన్నా Hollywood smile designing, Bollywood smile designing అంటారు కదా, అవి కావాలన్నా, ఇప్పుడు పెద్దవాళ్ళకి పళ్ళు లేకపోతే పళ్ళ సెట్టు కట్టడము, ఎన్ని రకాల పళ్ళ సెట్లు ఉన్నాయో అన్ని రకాల పళ్ళ సెట్లు మనం నెల్లూరులో అందుబాటులో తెప్పిస్తున్నాం. కొంతమంది పెద్దవాళ్ళు పళ్ళ సెట్టు కట్టాలంటే కనీసం మూడు నాలుగు సార్లు క్లినిక్కి హాస్పిటల్కి తిరగాల్సి ఉంటుంది. అలా కాకుండా ఒక సిట్టింగ్లోనే మొత్తం పళ్ళ సెట్టు ఇచ్చేలాగా మనం ట్రైన్ అయ్యి ఉన్నామన్నమాట. సో ఆ సదుపాయం కూడా మన నెల్లూరు ప్రజలకు తీసుకొస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే ఏదైతే పళ్ళ సెట్ ఉంటుందో కొంతమందికి గుచ్చుకోవడము, వాళ్ళు తినలేకపోవడం ఉంటారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా సాఫ్ట్ డెంచర్స్ అని, అంటే డెంచర్స్ ఏవైతే పళ్ళ సెట్ కడతామో అవి ఆ, మెత్తగా ఉంటాయి అన్నమాట. చిగురుకి గుచ్చుకోకుండా ఉంటుంది, నొప్పి లేకుండా ఫ్రీగా తినగలరు అనమాట. అది కూడా మనం ఫస్ట్ టైం నెల్లూరులో ఇంట్రడ్యూస్ చేస్తున్నాము సాఫ్ట్ డెంచర్స్ అని. ఇలాగా అన్ని రకాల ఆ, ఏవైతే పళ్ళ సమస్యలు ఉన్నాయో అన్నిటికీ లేటెస్ట్ టెక్నాలజీతో, అనుభవజ్ఞుల డాక్టర్స్తో మనం we are providing dental care. So she an orthodontist she an orthodontist. తనేమో క్లిప్స్ బ్రేసెస్ స్పెషలిస్ట్ అనమాట. ఇప్పుడు రీసెంట్గా క్లిప్స్ అండ్ బ్రేసెస్ చాలా మంది ఆ, నవ్వేటప్పుడు కనిపిస్తాయని స్టీల్ క్లిప్పులని ఆ, అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఎలైనర్స్ అని, ఎలైనర్స్ అంటే బయటికి ఏం కనిపించదు, ఇన్విజిబుల్గా ఉంటుంది, కానీ పళ్ళ గ్లా గ్యాప్లు క్లోజ్ అవుతాయి, ఎత్తు పళ్ళు ఉంటే స్ట్రైట్ అవుతాయి. చాలా తక్కువ టైంలో చాలా తక్కువ మనీతో కూడా మనం చేయొచ్చు అనమాట. ఆ స్పెషాలిటీలో డాక్టర్ రాహిలా మరియం గారు ఉన్నారు. సో అది కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం నెల్లూరులో. And she a root canal specialist. Painless root canals అంటారు కదా, అంటే నొప్పి లేకుండా రూట్ కెనాల్. అందరూ భయపడుతుంటారు. చాలా మంది హాస్పిటల్కి ఎందుకు రారంటే ట్రీట్మెంట్ చేస్తే నొప్పేస్తుందేమో అని చెప్పి. సో మనకి ఈ నేషనల్ డెంటల్ హాస్పిటల్లో ఏ ట్రీట్మెంట్ చేసినా కూడా పెయిన్ ఫ్రీ ట్రీట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. కొంచెం కూడా నొప్పి లేకుండా, కొంచెం కూడా ఇబ్బంది లేకుండా చేసే టెక్నాలజీ కానీ ఎక్స్పర్టైజ్ కానీ మన దగ్గర ఉన్నాయి. So please come and visit once Doctor Anim's National Dental Hospital and give your feedback. Thank you.
అని చెప్పి చాలా మంది చేయించుకోరు. అది ఒక మిత్ అనమాట. మనం పెయిన్లెస్గా చాలా చేయించుకోవచ్చు ట్రీట్మెంట్. చాలా రకాలు ఉన్నాయి దాంట్లో. మనం స్టీల్లో వద్దంటే సిరామిక్కి వెళ్ళొచ్చు, సిరామిక్ వద్దంటే అలైనర్స్కి వెళ్ళొచ్చు. అది కాకుండా చిన్న వయసులో పిల్లలకి ఎత్తు పళ్ళు ఉన్నాయని చెప్పేసి పేరెంట్స్ బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఏంటంటే మనం ఆ పిల్లలకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అప్పుడు మనం ఎంత ఎర్లీగా స్టార్ట్ చేస్తే అంత ఫాస్ట్గా అంత బాగా వస్తుంది ట్రీట్మెంట్. సో ఒక ఏజ్ వచ్చిన తర్వాతే మనం చెయ్యాలని చెప్పేసి లేదు, అది ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు ట్రీట్మెంట్ పిల్లలకి. చిన్న పిల్లల నుంచి అంటే ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి మనకి కనిపించింది అనుకోండి ఎత్తు పళ్ళు ఉన్నాయి, మా ఆ, పిల్లలకి పళ్ళు బాగాలేవు అని చెప్పేసి అప్పటి నుంచి మొదలు పెడితే వాళ్ళకి ట్రీట్మెంట్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకేంటంటే ఆ, మళ్ళీ ఇంకా రిలాప్స్ అనే టెండెన్సీ అనే ఉండదు అనమాట పిల్లలకి. వాళ్ళు బాగా బోన్ గ్రోత్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే నీట్గా వస్తాయి ట్రీట్మెంట్ మనకు బాగా వస్తుంది. ఇంకా అడ్వాన్స్ అన్ని అన్ని రకాలుగా ట్రీట్మెంట్ చేస్తాం. చిన్న స్క్రూస్ పెట్టేసి ప్రతి ట్రీట్మెంట్కి మన దగ్గర ఏంటంటే అడ్వాన్స్ మెథడ్స్ చాలా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే painless, main painless painless treatments ఉంటాయి మన దగ్గర. So please do visit our clinic and ఒకసారి ఒపీనియన్ తీసుకోండి. Thank you everyone.
Thank you.
డాక్టర్ అనీం బేగ్ గారు అండ్ రాహిలా మరియం గారు, మొదటిగా మా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఖాతాదారులుగా మా సర్వీసెస్ తీసుకున్నందుకు వారికి మా కృతజ్ఞతలు. ఈ నేషనల్ డెంటల్ హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా భవిష్యత్తు వాళ్ళకి సక్సెస్ఫుల్గా మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మంచి పేరు తెచ్చుకొని, చూస్తుంది తెలుస్తుంది వాళ్ళు ఎంత డెడికేటెడ్గా ఆ ఇనాగ్రేషన్లోనే the quality maintenance అంటే ఎక్విప్మెంట్ కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ కానీ చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుంది. డెఫినెట్లీ అద్భుతంగా సక్సెస్ఫుల్గా నెల్లూరులో బాగా రాణిస్తారని, రాణించాలని మా బ్యాంకు తరఫున వాళ్ళకి విషెస్ తెలుపుతూ కోరుకుంటున్నాను. Thank you very much.
నేను ఈ విధంగా మీ ముందుకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, మా బామ్మర్ది గారి అబ్బాయి ఆ, అమీన్ వాళ్ళ వైఫ్.
వాటర్
సో వీళ్ళిద్దరు వచ్చేసి ఆ, భవిష్యత్తులో పేషెంట్లకు మంచి వైద్యం చేస్తూ మంచి పేరు సంపాదించాల్సి వస్తుందిగా నేను నేను ఈ సందర్భంగా నేను నేను కోరుకుంటున్నాను. ఈ హాస్పిటల్ పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా, తర్వాత క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ అందించే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you very much.